నమస్తే, నా పేరు Swapnika Valmiki. Welcome to Global Roundup. విదేశీ వలసదారులను దేశంలోకి అనుమతించేందుకు భారత్ భయపడుతుందని ప్రెసిడెంట్ బైడెన్ ఆరోపించారు. అందుకే భారత్ వంటి దేశాల్లో ఆర్థిక అభివృద్ధి వేగంగా లేదని చెప్పారు. వాషింగ్టన్లో పార్టీ నిధుల సేకరణ కార్యక్రమంలో జో బైడెన్ మాట్లాడారు. భారత్, జపాన్, చైనా, రష్యా దేశాలపై విరుచుకుపడ్డారు. మరోవైపు బైడెన్ వ్యాఖ్యలపై విశ్లేషకులు మండిపడుతున్నారు. మిత్ర దేశాలైన భారత్, జపాన్ గురించి బైడెన్ తక్కువ చేసి మాట్లాడటం సరికాదని అంటున్నారు. మరోవైపు బైడెన్ వ్యాఖ్యలపై వైట్ హౌస్ వివరణ ఇచ్చింది. ఆయనకు ఆయా దేశాల పట్ల అమితమైన గౌరవం ఉందని పేర్కొంది. యునైటెడ్ అరబ్ ఎమిరేట్స్లోని దుబాయ్లోని మరోసారి భారీ వర్షాలు ముంచెత్తాయి. దీంతో పలు ప్రాంతాలు భారీ వరద నీటితో నిండిపోయాయి. జనజీవనం అస్తవ్యస్తమైంది. వర్షాల కారణంగా దుబాయ్, అబుదాబి, షార్జాలలో పలు విమాన, బస్సు సర్వీసులను రద్దు చేశారు. కొన్ని విమానాలను దారి మళ్లించారు. అబుదాబిలోని చాలా వీధుల్లో వరద నీరు నిలిచిపోయింది. రాత్రి మూడు గంటల నుంచే ఉరుములు, బలమైన ఈదురుగాలులతో భారీ వాన ప్రారంభమైనట్టు దుబాయ్ మీడియా వెల్లడించింది. న్యూయార్క్లోని కొలంబియా యూనివర్సిటీలో పాలస్తీనా అనుకూల ప్రదర్శనకారులను ఖాళీ చేయించిన పోలీసులు గురువారం యూనివర్సిటీ ఆఫ్ కాలిఫోర్నియా లాస్ ఏంజలీస్లోకి ప్రవేశించారు. ఆందోళనకారుల గూడారాలను తొలగించారు. పదుల సంఖ్యలో విద్యార్థులను అరెస్ట్ చేశారు. అంతకుముందు ప్రాంగణాన్ని విడిచి వెళ్లాల్సిందిగా నిరసనకారులను లౌడ్ స్పీకర్స్లో హెచ్చరించారు. వారు బేఖర్తు చేయడంతో హెల్మెట్లు, రక్షక కవచాలు ధరించి భారీ సంఖ్యలో యూనివర్సిటీలోకి ప్రవేశించారు. ఆందోళనకారులకు పోలీసులకు మధ్య భారీ స్థాయిలో తోపులాట జరిగింది. పదిహేను మందికి గాయాలయ్యాయని, ఒకరు ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారని అధికారులు తెలిపారు. మూడు వారాలుగా పాలస్తీనాకు అనుకూలంగా అమెరికా యూనివర్సిటీల్లో విద్యార్థులు భారీ స్థాయిలో ఆందోళన చేస్తున్న సంగతి తెలిసిందే. ఇవాళ ప్రపంచ పత్రికా స్వేచ్ఛా దినోత్సవం. ప్రతి సంవత్సరం మే నెల మూడున వరల్డ్ ప్రెస్ ఫ్రీడమ్ డేగా జరుపుకుంటారు. మానవ హక్కుల ప్రాముఖ్యత, వాటిని పరిరక్షించడం, ప్రజాస్వామ్యాన్ని కాపాడటం, ప్రభుత్వాలు మంచి పాలనను అందించడంలో పత్రికా రంగం కీలక పాత్ర పోషిస్తోంది. పంతొమ్మిది వందల తొంభై మూడులో ఐక్యరాజ్య సమితి సర్వ ప్రతినిధి సభ మే మూడవ తేదీన ప్రపంచ స్వాతంత్ర పత్రికా దినోత్సవంగా ప్రకటించింది. రెండు వేల ఇరవై మూడవ సంవత్సరానికి సంబంధించి పత్రికా స్వేచ్ఛ సూచీలో భారత్ నూట అరవై ఒక్క స్థానానికి పడిపోయింది. ప్రస్తుతం దేశవ్యాప్తంగా నాలుగు వందలకి పైగా టీవీ న్యూస్ ఛానల్స్ ఉన్నాయి. పత్రికలైతే వేలల్లో ఉన్నాయి. ప్రాంతీయ పత్రికా స్వేచ్ఛ సూచీలో నార్వే, ఐర్లాండ్, డెన్మార్క్ మొదటి మూడు స్థానాల్లో ఉండగా చివరి స్థానంలో నార్త్ కొరియా ఉంది. జర్మనీని వరదలు ముంచెత్తుతున్నాయి. ఉరుములతో కూడిన భారీ వర్షం కురుస్తుండటంతో అక్కడి రోడ్లు, ఇండ్లు జలమయమయ్యాయి. దీంతో ప్రజలు జల దిగ్బంధంలో చిక్కుకుపోయారు. నిత్యావసర వస్తువులు అందక చాలా చోట్ల ప్రజలు ఇక్కట్లు పడుతున్నారు. అధికారులు రంగంలోకి దిగి సహాయక చర్యలు చేపట్టారు. వరదలో చిక్కుకున్న ఇండ్లను ఖాళీ చేయించారు. మరోవైపు అగ్నిమాపక సిబ్బంది, రెడ్ క్రాస్ రంగంలోకి దిగి సహాయ సహకారాలు అందిస్తున్నారు. బీ సింగర్ మార్కెట్ చౌరస్తాలో మీటరు ఎత్తులో వరద నీరు నిలిచిపోయింది. ఇక గుటెన్బర్గ్ కిండర్ గార్డెన్ ఎదుట ఉన్న నిర్మాణ స్థలం వరద దాటికి కొట్టుకుపోయింది. ఇక పలు ప్రాంతాల్లో రోడ్లు పూర్తిగా కొట్టుకుపోయాయి. వాహనాలన్నీ ఒక దగ్గర పోగుపడ్డాయి.